Hi friends, welcome back to our channel. Pot neck చూడండి, ఇలా అయితే నేను పైపింగ్ వేసేసి కుట్టి కుట్టానండి. స్టిచ్చింగ్ పైపింగ్ చాలాసార్లు మీకు ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. ఇలా హ్యాండ్ కూడా ఏంటంటే మనకు కటింగ్ చేయకుండానే నేను బాహుబలి హ్యాండ్స్ అయితే పెట్టానండి. అవి నేను షేర్ చేస్తాను మీకు వీడియో. ఇలా ఖర్చు ఖర్చు లేకుండానే చూడండి, ఇలా హ్యాండ్ హ్యాండ్ లాగానే ఉంటుంది, నార్మల్ హ్యాండ్ లాగా పఫ్ హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి ఇలాగా చూడండి. ఇలా అస్సలు మనకు ఖర్చు అనేది ఉండదు. ఇలా మనం సెట్ చేసుకోవచ్చు అన్నమాట బ్లౌజు. ఈ pot neck ఎలా మీకు డ్రా చేసేది చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నేను ఇలా లెంత్ చూసుకున్నానండి. ఇప్పుడు మీకైతే డ్రా చేసి చూ చేశాను కాబట్టి మీకు ఎలా అనేది చూపిస్తాను మీకు. ఇలా అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే లెంత్ తీసుకున్నా నేను, అంటే థర్టీన్ అండ్ హాఫ్ వస్తుందన్నమాట మనకు, అంటే ఒరిజినల్ లెంత్. బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు థర్టీన్ అండ్ హాఫ్ అనమాట. అంటే వన్ యాడ్ చేసుకుంటాం కదా, టెన్ అండ్ హాఫ్ అయితే పెట్టాను. ఎందుకంటే పాట్ నెక్కు కొంచెం డీప్ అయితేనే షో ఉంటుందండి, తక్ తక్కువ అయితే ఉండద్దు, టెన్ అలా ఉండాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టానంటే ఫైవ్ ఇంచెస్ పెట్టాను, టూ ఇంచెస్ నెక్ విడ్త్ అని పెట్టుకున్నా. చిన్న బ్లౌజ్ కిందనే వచ్చేస్తుంది ఇది, ఎందుకంటే నడుం బ్లౌజ్ వచ్చేసి మొత్తం అంటే నేను ఖర్చుతోటి ఎయిట్ అనమాట, సెవెన్ ఒరిజినల్ అయితే సెవెన్ వస్తుంది. అంటే సెవెన్ అంటే మనం ఫోర్ డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుంది, ట్వంటీ ఎయిట్ వస్తుంది కదా. చూడండి వన్ ఇంచ్ డాట్స్ కోసం వెళ్తుంది కదా, సెవెన్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఈ సెవెన్ ఇంచెస్ నడుము లూజ్ తీసుకున్నా కదా, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అనమాట. ట్వంటీ ఎయిట్ థర్టీ లోపు ఉంది కాబట్టి చిన్న సైజు కిందనే వస్తుంది కదా, అందుకనేసి నేను టూ ఇంచెస్ విడ్త్ తీసుకున్నా గల్ల. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. కొంచెం చెస్ట్ నడుము తక్కువ ఉంది ఈమెకు, చెస్ట్ కొంచెం ఎక్కువనే ఉంది. ఎయిట్ అండ్ హాఫ్ అంటే మనకు ఫోర్ డివైడ్ చేసేసుకుంటే థర్టీ ఫోర్ ఇంచ్ అయితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది కదా. ఇలా చే ఇలా మనము చెక్ చేసుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారము. ఇక్కడ నేనైతే వన్కు టూ లైన్సే చేశానంటే ఒకటి బావు ఇంచి, ఒకటిన్నర పెడతాం కదా మామూలుగా. యాక్చువల్గా నేనైతే ఒకటి బావు పెట్టాను. సిక్స్ ఇంచెస్ అయితే డౌన్ తీసుకున్నా నేను, హ్యాండ్ డౌన్. ఇలా సెట్ చేసుకున్నా కదా. ఇప్పుడైతే మనం నెక్ గురించి, pot neck గురించి చెప్తానండి. ఇలా మనం బిగినర్స్ ఇలా టూ అండ్ హాఫ్ దగ్గర one and half inch width తీసుకోవాలి. ఇప్పుడు టూ అండ్ హాఫ్ దగ్గర వన్ అండ్ హాఫ్ విడ్త్ తీసుకున్నాం అనుకోండి, ఆ డాట్స్ ప్రకారం మనం డ్రా చేసేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ డ్రా చేశాను, మీకు ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇలాగ చేసుకోండి అనేసి, అందుకు బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే బాగా వచ్చిన వాళ్ళకు కూడా ఇలా మార్కింగ్ వేసేసుకొని మనము pot neck డ్రా చేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి నాకు. నేను కుట్టాను చూపించాను కదా. ఇప్పుడైతే ఒక ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఇంకొక మార్కింగ్ అనమాట. ఇలా చూడండి, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్కి ఒక టూ లైన్స్ తక్కువగా తీసుకున్నాను నేను లోపలికి. ఇలా ఒక మార్కింగ్ మనం పెట్టేసుకొని ఆ మార్కింగ్ కలిపేసుకుంటూ ఇలా గీసేసుకున్నాం అనుకోండి, pot neck షేపు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి eight and half eight and half దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టిన తర్వాత మనకి ఎంత ఇలా లైన్ ఒక లైన్ లాగా డ్రా చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గరికి అంటే లైన్ అవతలకే చూడండి, అట్లా త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకోండి. అక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే షేపు పర్ఫెక్ట్గా. ఇప్పుడు చూడండి, త్రీ ఇంచెస్ నేను కింద తీసుకున్నా, పైన టూ ఇంచెస్ తీసుకున్నా, కింద బ్రాడ్ కోసం ఒక త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నా నేను. అంటే కొంచెం బ్రాడ్గా ఉండాలి కదా పాట్ షేప్లో రావాలంటే. ఇలా పాట్ షేప్ రావాలంటే మీకు ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నా పైన. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ డాట్స్ను మనము నేనైతే మార్కింగ్ వేసాను కదా, మీరు ఇలా డాట్స్ పెట్టేసుకొని ఆ డాట్ ప్రకారం ఇలా చూడండి, ఇలా హ్యాండ్ తోటి ఇలా కరువు లాగా ఇలా లోపలికి రావాలి. అంటే ఇలా వచ్చిందనుకోండి పాట్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకు. ఇలా చూడండి, ఈ మార్కింగ్ ప్రకారం మీరు గుర్తుపెట్టేసుకొని రౌండ్ ఇలా గీసేసుకోండి. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా చూడండి, ఇంకా ఇప్పుడు మనం ఇలా గీసేసుకున్నాం కదా, ఇవి మార్కింగ్ కూడా ట్వంటీ ఎయిట్ అంటే థర్టీ కన్నా లోపే ఉంది కాబట్టి నేను చూడండి ఇలా ఫోల్డ్ చేసేసి, మనం ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కదా, దాని మధ్యలో ఒక మార్కింగ్ పెట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని మనం నార్మల్ బ్లౌజ్ లాగా ఎలాగైతే మనము డ్రా చేస్తాం కదా అలాగనే ఎన్నో ఎన్ని బ్లౌజులు అయితే నేను చూపించాను కదా సేమ్ అంతే. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇట్లా పెట్టేసి క్రాస్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మనము పర్ఫెక్ట్గా మార్కింగ్ వేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనము ఈ డిజైన్ నెక్కులు కూడా ఈజీగా కట్ చేసేసి ఇప్పుడు కట్ చేద్దాము. ఇలా నేనైతే పైపింగ్ వేసానండి శారీ క్లాత్లో.
వేసేసి కుట్టి కుట్టానమాట. అంటే కుట్టే స్టిచ్చింగ్ అయితే నేను చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పైపింగ్ చాలాసార్లు మీకు చూపించాను. సేమ్ అలా వేసేసుకోండి, ఎందుకంటే నెక్ కట్ చేసేది చూపిస్తున్నా అంతే. ఓకేనా? ఇలా వచ్చేస్తుంది చూడండి, పాట్ షేప్లో పర్ఫెక్ట్గా మనకు ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో బ్రాడ్గా, ఎందుకంటే కొంచెం ఎక్కువ లెంత్ ఎక్కువనే పెట్టేసుకోవాలండి. నెక్ లెంత్ అనమాట. టెన్ అబవ్ ఉన్నా ఓకే, బాగానే ఉంటుంది. టెన్ మ్యాక్సిమం టెన్ ఇంచ్ ఇలా మెయిన్ క్లాత్ తీసేసుకొని మనము యాడ్ చేసేసుకోవాలి లైనింగ్ను. ఓకేనా? చూడండి ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా నేను కట్ చేశానండి. ఇలా అయితే కట్ చేసి పెట్టాను హ్యాండ్స్ కూడా అన్నీ. ఇవి ఎలాగో మీకు ఆల్రెడీ బ్లౌజులు చాలా చూపించాను కాబట్టి చూపించలేదు, ఓన్లీ పార్ట్ షేప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఇది ఇది నార్మల్ నెక్ నార్మల్ హ్యాండ్ లాగానే కట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.